ప్రైజ్ the lord. నవంబర్ పదవ తేదీ
రెండు వేల ఇరవై ఐదు
సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం. భూలోకమంతటా నా నామమును ప్రచురము చేయునట్లును ఇందుకే నేను నిన్ను నియమించితిని. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, సృష్టికర్త అయిన దేవుడు, బలవంతుడగు తండ్రి, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆయన అద్భుత కార్యములు మన జీవితంలో ఎన్నో పొంది ఉన్నాము, పొందుచున్నాము. మనం ఎవరినైనా సహాయం కోరితే వారు మొహం తిప్పుకోవచ్చు, కానీ మొహం చాటు చేసుకునేవాడు కాదు మన యేసయ్య. మనం దేవుని కార్యములు ఇరుగు పొరుగు వారికి చెప్పగలిగితే ఆయన ప్రేమను, ఆదరణను వారు కూడా పొందుతారు. నాలుగు దేవుని మాటలు చెప్పి వారి కష్ట నష్టాలు, శ్రమల నుండి బయటపడే జీవ మార్గమును దేవుని బిడ్డలుగా చూపాలి. కనుక ఆయన నుంచి వచ్చే శుభవార్తను, ఆయన చూపే ప్రేమను మనం ఇతరులకు చెప్పగలిగితే అదే సువార్త. కావున యేసయ్య వాక్యము వెల్లడించడం ద్వారా ఆయన మార్గంలో ప్రయాణించే వారంగా ఆశీర్వాదముల దీవెనలతో నింపబడుదుము గాక. ఆమేన్.
ప్రార్థన. మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడై మమ్ములను మా బిడ్డలను ఆశీర్వదిస్తున్న ఆశీర్వాదాలకు కర్త అయిన మా క్రీస్తు తండ్రి, మా చే స్తుతులను, నైవేద్యములను, అర్పణలను గైకొని దీవిస్తున్నందుకు నిరంతరము మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే శక్తిని దయచేయుము. మా కుటుంబములను, మా జనాంగములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారం నుంచి ఈ వారం అంతయు మాకు నీవిచ్చిన పనులకు వెళుతుండగా మాకు తోడుగా ఉండి నడిపించి అన్నిట్టా సంపూర్ణ విజయం ఇమ్మని కోరుచున్నాము. నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న అన్ని ప్రియబిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములను, తలాంతులను, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు హించమని వేడుకుంటూ ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుడి నామమున పట్టజాలనంత విస్తారమైన దీవెనలు సమృద్ధిగా నింపి వర్ధిల్లింప చేయును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచియుంటిని, మా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, మా ప్రార్థన ఆలకించుమా.